జై శ్రీరామ్, జై గోమాత. దయచేసి మన కోసం ఎవరైనా స్పందించి కొంచెం త్వరగా రేకులు ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇలా వర్షం వచ్చింది బాగా. వర్షం రావడం కారణంగా మొత్తం ఇట్లా మొత్తం బురద బురద అయ్యి అవన్నీ నిలబడలేని పరిస్థితి ఉన్నాయి. ఎందుకంటే కొన్ని పొడుచుకుంటున్నాయి గిట్ట, అందుకే పొడుచుకుంటున్నాయని కొంచెం కట్టేసినాం. కట్టేసి ఇంకో మొత్తం జారుతుంది. కట్టేసినాం. ఎందుకంటే కట్టేసినా గిట్ట ఇవి తడిసిపోతున్నాయి మొత్తం. ఎందుకంటే దాంట్లో గిట్ట కట్టేసినాం అనుకో, ఇవన్నీ కట్టేయరాదు అనమాట. హై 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 హై, కట్టేయరాదు. దాని కారణంగా ఈ ఇట్లా మీకు ఆల్రెడీ వర్షం పడుతుంది పైన గిట్ట. దయచేసి కొంచెం ఎవరైనా ముందుకు వచ్చి కొంచెం ఈ రేకులు ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. మనకి ఇప్పుడు 23 రేకులు వచ్చినాయి. 23 రేకులు అంటే ఒక లైన్ వస్తుంది అంతే. ఒక లైన్, ఇది ఒక లైన్ వరకు వస్తుంది, ఇటు సరిపోతుంది. దయచేసి ఎవరైనా దాతలు కొంచెం ముందుకు వచ్చి మా గోశాల కోసం, గోమాతల కోసం మీ వంతు సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. చూడండి మొత్తం ఇదే రేకులు అనుకో, ఎంత బురద బురద కాదు మొత్తం. ఈ బురద బురద కాకుండా మొత్తం నీట్గా ఉండిపోతుంది. ఈ బురద బురద అయిన కారణంగా ఇటు ఈ మొత్తం నిలబడలేని పరిస్థితి గిట్ట ఏర్పడుతుంది, పనుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది దీనికి. దయచేసి కొంచెం ఎవరైనా దాతలు ముందుకొచ్చి కొంచెం రేకులు ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. మీ వంతు సాయం ఏదో ఒకటి కొంచెం రేకుల కోసం అయితే కొంచెం ముందుగా సాయం చేయండి. ఎందుకంటే షెడ్డు నిర్మాణానికి మనకు రేకులే అత్యంత ముఖ్యమైనవి. దయచేసి ఎవరైనా దాతలు ముందుకొచ్చి రేకులు ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై గోమాత. చూడండి, రేకులు లేని కారణంగా మొత్తం ఇట్లా ఒక షెడ్డు లోపలికి వెళ్ళిపోతున్నాయి, సరిపోతలేదు. కొంచెం రేకులు దయచేసి దాతలు కొంచెం ముందుకొచ్చి రేకులు ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే రేకులు లేకుంటే మొత్తం ఇట్లా ఇంగో ఇట్లా మొత్తం ఇట్లా అయిపోతుంది కొంచెం వర్షం పడినా గిట్ట. దయచేసి కొంచెం దాతలు కొంచెం ముందుకొచ్చి రేకులు ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాము గోశాల కోసం. ఎందుకంటే ఇట్లా బురద బురద మొత్తం ఇట్లా బురద బురద కావడంతో ఇంకా చూడండి, అవి పెండ గిట్ట వేసిన గిట్ట మొత్తం తొక్కేసి మొత్తం పచ్చిగా అయిపోతుంది అక్కడ. దయచేసి ఎవరైనా దాతలు కొంచెం చూడండి, కొంచెం అవి దానికి లంబీస్ వ్యాధి వచ్చినాయి, అవి బయట కట్టేసినాం. ఎందుకంటే ఈ రేకులు ఉంటే దీంట్లోనే కట్టేద్దు, అవి కూడా తడిసిపోతున్నాయి. అంటే ఇవి కూడా తడిసిపోతాయి అన్నమాట. ఎందుకంటే షెడ్లకు బాగా సరిపోతలేదు ఈ షెడ్డు. దయచేసి ఎవరైనా కొంచెం ముందుకొచ్చి రేకులు ఇప్పవలసిందిగా కోరుకుంటున్నాము.